దాదాపు రెండేళ్లుగా ఎడతెగని చర్చలు Chandrababu నాయుడు గారి మధ్య, Pawan కళ్యాణ్ మధ్య. అఫీషియల్గా కొద్ది రోజులైనా రెండేళ్ల నుంచి అయితే వీళ్ళు కలుస్తారు, ఎన్నికల బరిలో దిగుతారు, పొత్తు ఉంటుందని అనుకున్నట్టుగా పొత్తు ఖాయమైపోయింది. అయితే కొత్త కొద్ది రోజులుగా వరుస భేటీలు, సీరియస్గా డిస్కషన్లు, చర్చలు జరుగుతున్నాయి. కారణం ఏంటి అంటే సీట్ల పంపకాల విషయంలో ఎటూ తేల్చుకోలేకపోతున్నారు, తెగట్లేదు అనేది. ఇద్దరు ఒక పట్టు మీదే ఉన్నారు, మీకు ఇన్ని సీట్లు ఇస్తామని ఆయన, లేదు నాకు ఇన్ని సీట్లు కావాలి. ఆ లెక్క ఏంటి అంటే ఈ ఈ కొద్ది రోజులుగా జరుగుతుంది దాదాపుగా పొత్తులో భాగంగా అరవై సీట్లు కేటాయించాలనే డిమాండ్ అయితే Pawan కళ్యాణ్ గారు ఆల్రెడీ Chandrababu గారి ముందు పెట్టేశారట. కాకపోతే అందుకు భిన్నంగా ఆయన కేవలం ఒక పద్దెనిమిది సీట్లు మించి ఇవ్వలేము అని తేల్చి చెప్పేశారు అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్న అంశం. అందుకే ఈ లెక్క ఎటు తేల్చట్లేదు. ఆ పద్దెనిమిది దగ్గర Chandrababu గారు, అరవై దగ్గర ఆయన, ఇప్పుడు వాళ్ళిద్దరూ కలిసి దగ్గర దగ్గర నలభైకి ఆయన, ముప్పైకి ఈయన వచ్చారు అనేది ప్రచారం. అంటే ఒక కూరగాయల బేరంలా జరుగుతుందన్నమాట. లేదు నేను ఇంకా నలభై దగ్గరికి ఆయన రావడం, నలభై అయినా ఇవ్వండి అని, లేదు లేదు నేను ఇంకా పాతిక దగ్గరే ఉన్నానని, మళ్ళీ ఆయన ఇంకొక మెట్టు దిగి ఈయన ఒక ముప్పై ఇస్తానని, లేదు ఆయన కనీసం ముప్పై ఐదైనా ఇవ్వండి అని, ఇలా ఆల్మోస్ట్ ఇద్దరు దగ్గరికి వచ్చారు అనే ప్రచారం అయితే జరుగుతుంది. ఈ లోపల భారతీయ జనతా పార్టీతో పొత్తుకు ఒక్క ట్రైల్ వేసి, లేదంటే గనక ఈ వీళ్ళ సీట్ల పంపకాల విషయంలో ఒక ఫైనల్ డెసిషన్కి వద్దామని అనుకుంటున్నారంటే, ఫైనల్గా అయితే మాత్రం ఇప్పుడున్న లెక్క ప్రకారం చూసుకుంటే ఒక ముప్పై ఐదు లేదంటే ముప్పై సీట్లు ఇచ్చినా ఒకవేళ బీజేపీ కలిసి రాకపోతే తాను టీడీపీతో కలిసి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు Pawan కళ్యాణ్ అనే ప్రచారం అయితే జరుగుతుంది. మరి ఆ లెక్క తేలాలి అంటే బీజేపీ లెక్క తేలాలి ఫస్ట్.